మీరు ఈ కేసులో గెలిచి తీరాలండి. అన్నయ్యకి మన పెళ్లి ఇష్టం లేకపోయినా నా వాటా ఆస్తి అమ్మి ఫిక్స్డ్ డిపాజిట్లు వేసి పంపాడు. అలాంటి వ్యక్తిని ఇలాంటి వాళ్ళు నాశనం చేస్తుంటే చూస్తే ఎలా ఊరుకోవడం చెప్పండి.
అందుకే కదా టాయ్ నేను కావాలని ఈ కేసు టేకప్ చేశాను. చూడు, నిన్ను నా ఇంటికి తీసుకొచ్చేటప్పుడు లక్ష్మీదేవిని పోగొట్టుకున్నట్టుగా మీ అన్నయ్య బాధపడ్డాడు. ఇప్పుడు ఈ కేసు గెలిచి ఆ లక్ష్మీదేవిని ఆ ఇంట్లో అప్పగించి మరీ వస్తాను.
లాయర్ గారు,
ఏమిటో వర్మ, వీళ్ళెందుకు తీసుకొచ్చావు?
మిమ్మల్ని కలిసి ఏవో లావాదేవీలు చేల్చుకుంటానంటూ తీసుకొచ్చాను.
ఇలా నిలబడి మాట్లాడుకుంటే ఏం బాగుంటుంది సార్? అలా పక్కకెళ్ళి కూర్చుని వివరంగా మాట్లాడుకుందాం రండి.
అక్కర్లేదు, చెప్పండి.
తమరు అలా కసుబుసుమంటే మేమేం చెప్పగలం?
నువ్వు ఆగ్గురుడా, నేను మాట్లాడతాగా. ప్లేడర్ గారు, తమరి ఈ కేసు వదులుకోవాలని చెప్పాలని వచ్చామండి, వదులుకోండి.
నేను వదులుకుంటే మరొక న్యాయవాది వాదిస్తాడు.
పొరపాటు లాయర్ గారు, ఈ దేశంలో చట్టం, న్యాయం, డిగ్రీలు, పెళ్లి కొడుకులు, ఆడవాళ్లు అంతా అమ్ముడు పడిపోయేసరికి, కాకపోతే మిమ్మల్ని ఖరీదు చేయడానికి బావామరుదుల బంధుత్వం అడ్డొస్తుంది.
అందుకే మిమ్మల్ని కొనలేక ఈ రూట్లో వచ్చామండి.
మీ పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మానేసి తిరిగి వెళ్ళిపోండి.
వెళ్ళిపోతాం లాయర్ గారు, కానీ ఒక్కటే షరతు. ఎన్నాళ్ల నుంచి మీరు సేకరించిన సాక్ష్యాధారాల తాలూకు ఫైలు మాకు ఇచ్చేయండి. పైగా ఈ కేసు మీరు విరమించుకున్నట్టు ఒక్క ముక్క రాసివ్వండి, వెళ్ళిపోతాం.
లేకపోతే బ్రహ్మదేవుడు మీ నుదుటి మీద రాసిన నిండు నూరేళ్ల జీవితాన్ని మేము చేర్పేస్తాం.
లేకపోతే
ఒరేయ్, మా అన్నయ్యకి చేసిన అన్యాయం చాలక ఇక్కడ దౌర్జన్యం చేయడానికి వచ్చారా?
మేము దౌర్జన్యం చేయడానికి రాలేదు రాజమ్మ, రాయబారం చేయడానికి వచ్చాం. మేం చెప్పినట్టు నీ మగునొక్క ముక్క రాసిమ్మను, శాంతమూర్తుల్లా వెళ్ళిపోతాం.
నా కంఠంలో ప్రాణం ఉండగా రాసివ్వను.
అంతే కదా, దాన్ని తీసేస్తాం. బావా, నువ్వు ఉద్రేక పడకుండా ఉంటే నీకు మంచి శుభార్త చెప్తాను బావా.
ఏమిటది?
అదేం లేదు, నీ చెల్లెలు వాళ్ళ ఆయన్ని కత్తిపడి చంపేసింది.
రాజమ్మ తన భర్తను హత్య చేసిందా?
అవును బావా, మన ఇంటి పరువు తీసి ఒక కులం తక్కువ అని పెళ్లి చేసుకుంది. అంతటితో ఆగకుండా మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ విషయం వాళ్ళ ఆయనకి తెలిసింది. తెలిసిందని వీడు కంగారు పడింది, కత్తిపొడి చంపేసింది.
గరుత్మంతరావు, ఎక్కడో అక్కడ తప్పుడు పని చేస్తే గాని, ఎవరి మీద ఒకరి మీద నిందలు వేస్తే గాని నీ జీవితం గడవదు. నువ్వు చెప్పే అబద్ధాలు వినటానికి నేను
అవునండి, నా కళ్ళారా చూశాను. ఒక భార్య భర్తనే హత్య చేయడం చూసిన దౌర్భాగ్యుని నేను ఒక్కడనేనేమో. దారుణం, మహాదారుణం.
హత్య చేసిన హంతకుడెప్పుడు తను చేయలేదనే చెబుతాడు. మీ కేకలు నమ్మి నిజాన్ని నిర్ణయించలేనంత తెలివి తక్కువది కాదు ఈ న్యాయస్థానం. చూడండి మిస్టర్ వర్మ, ఈ రజనీదేవి గారు చంద్రశేఖరం గారిని హత్య చేయడానికి కారణం ఆవిడ కొనసాగిస్తున్న అక్రమ సంబంధమేనంటారా?
కాదు బాబు, ఆ విషయం చంద్రశేఖరం గారికి తెలియటం, ఆయన అప్పటికీ సౌమ్యంగా ఈ విషయం నిజమేనా, ఇలా ఎందుకు చేశావు అన్నాడో లేదో హఠాత్తుగా చంపేసింది. నేను చాటుగా చూసి బతికి బయటపడ్డాను కానీ లేకపోతే ఈ సాక్ష్యం చెప్పడానికి కూడా ఇవాళ నేను మిగిలి ఉండేవాడిని కాదు.
అబద్ధం, అబద్ధం.
ఇదంతా కుట్ర. నేను ఆయన్ని చంపానన్న మాట వినటానికే భయంకరంగా ఉంది. పోయింది.
వాదాలన్నీ పరిశీలించిన పిదప పై సాక్ష్యాధారాలను బట్టి రాజమ్మ హంతకురాలని నిర్వివాదంగా నిరూపించబడింది. This is a cold blooded murder. కనుక ఈమెకు పది సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
చూడు రాజమ్మ, ఆదర్శవంతమైన మొగుళ్లను కట్టుకున్న ఆడవాళ్ల జీవితాలు అడవి పాలు, రాళ్ల పాలు, జైళ్ల పాలు. తప్పదు.
నువ్వు తప్పదని తెలుసుకునే వెళ్తుందండి పాపం.
భూషయ్యా, నువ్వు చంపింది నా భర్తని కాదు, కోర్టులోని న్యాయాన్ని కాదు, నాలోని ఆడ మనసుని. దెబ్బతిన్న పులిని చేసి పంపుతున్నావు. తిరిగొచ్చి నీ గుండెలు చీల్చి నీ రక్తాన్ని తాగుతాను.
చూడు బావా, ఆ రోజు రాజమ్మ కులటం చెప్తే నా మీద విరుచుకుపడ్డావు. నువ్వు నమ్మకపోయినా న్యాయస్థానం నీ చెల్లెలు మొగుడు చంపిందని నమ్మింది, శిక్ష వేసింది. ఎంతకన్నా ఏం కావాలి మన కుటుంబానికి పరువు తక్కువ.
రాజమ్మ, బ్రతికుండగానే నాకు నరకం చూపిస్తావు అనుకోలేదు. నా వంశ గౌరవాన్ని మంట కలిపావు, నా పరువు ప్రతిష్టల్ని నాశనం చేశావు. నువ్వు నువ్వు హంతకివి, భర్త
ఏమండి ఏమండి ఏమిటండి? ఉద్రేకపడకండి.
ఉద్రేకం కాదు రాజమ్మ.
ఏమండి ఏమండి?
జైలు నుంచి వచ్చాక భూషయ్య గారిని ఏదో చేస్తారని శపథం చేసేవాడు కదా, అందుకే నీ శవాన్ని ఆయన కానుగ్గా ఇస్తానని.
అత్తయ్య, ఏంటిది?
వీడే వీడే ఆ నాగభూషణుడు, మనల్ని నాశనం చేసిన రాక్షసుడు. శిక్ష అనుభవించి బయటకు వచ్చినప్పటి నుంచి వీణ్ణి సాధించడం కోసం, పగ తీర్చుకోవడం కోసం రగిలిపోతున్న నాకు నువ్వు సాధనంగా దొరికావు. అనుకున్నది సాధించే ప్రయత్నంలో నువ్వు వజ్రాయుధంలా కనిపించావు. నా పగ నీ ద్వారా సాధించదలుచుకున్నాను. దేవుడు తెలివైన వాడు, మనకు తెలియకుండానే వాడు అన్యాయంలో రగిలిన మనల్ని ఒక్కచోట చేర్చాడు. వాడు మన ఇద్దరి శత్రువు.
నాగభూషణం,
ఎందుకు వచ్చావు?
రెండు తరాలుగా నువ్వు అనుభవిస్తున్న నా ఆస్తిని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి, నా మేనత్త రజనీదేవికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవడానికి.
నువ్వు రంగనాయకులు కొడుకువా?
పెద్ద కొడుకుని, తండ్రి ఎందుకు చనిపోయాడో తెలియకుండా అమాయకంగా తలకొరివి పెట్టిన వాణ్ణి ఇప్పుడు నీ తల ఒరిగిపోయేలా చేయడానికి వచ్చాను.
చాలా శ్రమపడి వచ్చావు, కానీ అదంత సులభం అనుకుంటున్నావా?
ఏ, నువ్వు కనుక్కుంటున్నావా? ఇప్పుడే నిన్ను నీ భవంతిని తునాతునకలు చేసి భూస్థాపితం చేయగలను. కానీ నీ శరీరంలో అన్ని పార్ట్లతోనూ నాకు పనింది గనక ఏ పార్ట్కి ఆ పార్ట్ మిగిల్చి వెళ్తాను.
కానీ నేను తలుచుకుంటే నువ్వు ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళలేవు అని తెలుసుకోలేకపోతున్నావు.
అన్నీ తెలుసుకుని నువ్వేమిటో తెలుసుకుని నిన్నేం చేయాలో తెలుసుకునే వచ్చాను భూషణం.
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు. నువ్వు తెలుసుకునేసరికి నేను చాలా ఎత్తుకెదిగిపోయాను.
ఎత్తునున్న వాడేరా నేల కూలిపోయేది.
మొరిగే కుక్క కరవదు.
నీ కాళ్ళు తీసేయాలనే ఉంది, రావాలి. నీ చేతులు నరికేయాలనుంది, కానీ అవి నా తల్లికి చేసిన ద్రోహానికి ఆమె కాళ్ళు పట్టి క్షమాపణ చెప్పాలి. నీ నాలుక ముక్కలు ముక్కలుగా కోసేయాలనుంది, కానీ అది నా కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని కోర్టులో ఒప్పుకోవాలి. అందుకే తాత్కాలికంగా వీటన్నిటినీ వదిలేసి పెడుతున్నాను. నా మాట విని కాళ్ళ మీద నిలబడతావో నెత్తి మీద తెచ్చుకుంటావో నీ ఇష్టం.
బాబు, ఆయన చివరిలో ఏం చెప్పిండంటే?
నాకు అర్థమైంది వాడు ఏం చెప్పాడో. నువ్వు నోరెత్తకు, వెళ్ళు.